Hi అండి, welcome back to Tejas Talks Telugu. Telangana రైతులకు ఊరట కలిగే ప్రకటన అది ఏమి అని అనుకుంటున్నారా? ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. దీనివల్ల అన్నదాతలు ఊరట కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఎవరికి ప్రయోజనం కలుగుతుంది, ఈ విషయాలు ఇప్పుడైతే మనం తెలుసుకుందాము. ఆదిలాబాద్ జిల్లాలో చాలామంది పత్తి పండిస్తూ ఉంటారు. వానాకాలం సీజన్లో ఒక లక్ష యాభై వేల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో పద్నాలుగు లక్షల దిగుబడి వస్తుందని అధికారులు ఒక అంచనా వేశారు.
కాగా ఈ పత్తిని సీసీఐ ద్వారా జిల్లాలో భైంసా, నిర్మల్, కుబీర, సాంగపూర్ వంటి ప్రాంతాల్లో ఉన్న జిన్నింగ్ మిల్లులో కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దసరా తర్వాత సీసీఐ ద్వారా అన్ని కేంద్రాల్లో పత్తి కొనుగోలు ప్రారంభించడానికి అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
అధికారులు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా రైతులకు అమ్మకానికి తీసుకొచ్చిన పత్తి వివరాలను సులువుగా గుర్తిస్తారు. పత్తిపై నిర్ణయించిన ధర నమోదు చేయగానే ఆ వివరాలు నేరుగా మార్కెట్లో సీసీఐ అధికారులకు చేరతాయి. తర్వాత రెండు నుంచి మూడు రోజుల్లో రైతు ఖాతాలో పత్తి డబ్బులు మొత్తం జమ అవుతాయి. నిర్మల్ జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి శ్రీనివాస్ ప్రకారం చూస్తే దసరా పండుగ తర్వాత పత్తి కొనుగోలు ప్రారంభిస్తామని తెలిపారు. పత్తి తీసుకుని వచ్చే రైతులకు గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఇలాంటి తెలంగాణలోని ఇలాంటి సమాచారం కోసం అయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.